Hi hello welcome to ammathonenu channel. అమ్మ మనసు ఎప్పుడూ అందరి మంచిగా కోరుకుంటుంది. అండ్ నేనైతే బాగున్నాను. మా పాప హెల్త్ కూడా కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడే సెట్ అవుతుంది, ఇంకా అవ్వలేదు, ఇంకొంచెం టైం పడుతుంది. మెడిసిన్స్ అయితే తీసుకుంటుంది. అండ్ తన కోసమే దానిమ్మ గింజలు ఒలుస్తున్నాను. ఈవినింగ్ ఏవో ఒక ఫ్రూట్స్ పెట్టాలంటే తను ఒలుచుకోదు కాబట్టి నేనే ఒలిచి పెడుతున్నా. ఫ్రూట్స్ ఏమైనా కట్ చేసిస్తే తింటుంది అది. సో యాపిల్ కంటే కూడా ఎక్కువ దానిమ్మ పండు ఇష్టపడుతుంది. సో దానిమ్మ పండు గింజలు అయితే నేను ఒలుస్తున్నా ఇప్పుడు. ఒలిచి కొంచెం దానికి ఇస్తే తింటుంది. ఓకే అండి. హాయ్ అండి, ఇప్పుడైతే నేను తమలపాకు బజ్జీలు చేయాలనుకుంటున్నాను. తమలపాకులు నేను నిన్నైతే శ్రావణ శుక్రవారం కదా, మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్తే అది తాంబూలం అవి ఇవి ఇంకా తమలపాకులు ఉన్నాయి అక్క తీసుకొని వెళ్ళు, నువ్వు ఏదో ఒకటి చేస్తావు కదా అని అన్నది. సో అందుకని నేను ఇవాళ తమలపాకు బజ్జీలు అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం. సో ఇవైతే తమలపాకులు తీసుకున్నాను నేను. ఇవైతే మనం ఫ్రెష్గా కడుక్కొని ఇలా నిలువుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం వేసుకోవచ్చు, కానీ మొత్తం కన్నా కూడా ఇలా మనకి సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే ఏంటంటే చాలా మంచిగా అనిపిస్తాయి. సో అందుకని ఈ తమలపాకులు నేను సన్నగా కడిగేసి శుభ్రంగా ఇలా సన్నగా కట్ చేసి పెడతాను. సో తమలపాకులు అయితే తీసుకున్నాను అండి. వీటిని ఇప్పుడు నేను పొడుగ్గా కట్ చేస్తాను. ఇలా కట్ చేసి పెట్టుకుంటాను నేను. సో చూడండి, ఇలా పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకుంటే మనకి చాలా ఈజీ అవుతుంది అనమాట తమలపాకు బజ్జీలు వేసుకోవడానికి. సో ఇలా ఇలా సన్నగా ఉన్నవి డైరెక్ట్గా వేసేసుకోవచ్చు మనము. కొంచెం పెద్దగా ఉన్నవైతేనే మనం కట్ చేసుకోవచ్చు. ఇవి చిన్న చిన్నవి ఉంటే మనం వేసేసుకోవచ్చు ఫుల్గా. చాలా బాగుంటాయండి తమలపాకు బజ్జీలు. చాలా చోట్ల ఫంక్షన్లలో కూడా వేస్తుంటారు. చాలామంది ఇంట్లో తమలపాకులు మిగిలితే కూడా మా చిన్నప్పుడు అమ్మ చేస్తూ ఉండేదన్నమాట. చాలా అమ్మ చాలాసార్లు చేస్తుండేది, మేము కూడా బాగా తింటుండే వాళ్ళం. సో ఇది వచ్చేసి మనకి చాలా టేస్టీగా ఉంటుంది. శనగపిండి, బియ్యపిండి కొంచెం వామేసి ఉప్పు కారం వేసుకొని కలుపుకోవడమే. కారం కూడా పెద్దగా పడదు, ఎందుకంటే ఇవి కొంచెం ఘాటుగానే ఉంటాయి కాబట్టి మనం కారం కూడా కొంచెం తక్కువే వేసుకోవచ్చు. సో వామ్ అయితే కంపల్సరీ శనగపిండి కాబట్టి. సో ఈరోజైతే నేను ఈ తమలపాకు బజ్జీలు చేయాలని అయితే డిసైడ్ అయ్యాను. సో ఇదండి, ఇలా కట్ చేసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు మనం పిండి కలుపుకుందాం.
సో ఇప్పుడైతే నేను ఇందులో కొంచెం శనగపిండి, ఒక గ్లాస్ అంత శనగపిండి, కొంచెం అంత బియ్యపిండి వేసాను అనమాట క్రిస్పీనెస్ కోసం. ఇందులో అయితే నేను కొంచెం సోడా ఉప్పు వేస్తాను, చిటికెడంతా సోడా ఉప్పు, ఎక్కువ వేయను, చిటికెడంతే వేస్తాను. ఈ చెక్క స్పూన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది నేను తిరుపతిలో కొన్నాను అనమాట. మేము సేవకి వెళ్ళినప్పుడు అక్కడ తిరుపతిలో కొన్నాను, 100కి 5 అలా ఇచ్చాడు. సో ఇట్లా సాల్ట్లో చిన్న చిన్న వాటిలో ఇలా వేసుకోవడానికి మంచిగా యూజ్ అవుతుంది మనకి. సో ఇప్పుడు వచ్చేసి ఇందులో నేను సాల్టును కారం వేస్తాను.
కానీ ఇప్పుడు అంత దూరం అమ్మా.
సరిపడినంత సాల్ట్ అండ్ కొంచెం కారం వేస్తాను. కారం మరీ ఎక్కువ పట్టదండి, ఎందుకంటే తమలపాకులు కొంచెం ఘాటు ఉంటాయి కాబట్టి ఆ కారంకి దానికి సరిపోతుంది మనకి. సో ఇప్పుడు వచ్చేసి నేను కొంచెం వామ్ వేస్తాను,
సరే చేసుకో.
కొంచెం వాము లైట్గా. ఇప్పుడు ఇది నేను వాటర్ తోటి కలిపేస్తాను అనమాట. సో ఫస్ట్ అయితే ఇది ఇలా చేత్తో మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కలుపుకొని మనం ఇప్పుడు సాల్ట్ చూడొచ్చు, టేస్ట్ చూడొచ్చు. సాల్ట్ చూసి ఓకే అనుకుంటే పర్లేదు, లేదు ఇంకొంచెం పడుతుందంటే ఇప్పుడే అయినా వేసుకోవచ్చు, తర్వాత కలిపాకైనా సరే వేసుకోవచ్చు, ఎలా అయినా కలుస్తుంది అనమాట. సో నేనైతే ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూస్తున్నాను. కొంచెం పడుతుంది, కొద్దిగా అంత ఎక్కువ పట్టదు. సో ఇది ఫస్ట్ ఇలా మనం చేత్తో మొత్తం కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే మొత్తం ఇట్లా కలుస్తుంది. సో ఇప్పుడు ఇందులో నేను వాటర్ వేసి కలుపుతున్నాను. చేత్తో మనకి కలపడం ఇబ్బంది అనిపిస్తే ఇలాంటిది ఒక విస్కర్ ఒకటి తీసుకొని మనం చక్కగా ఇట్లా మనం కలుపుకోవచ్చు. మంచిగా ఉండలు లేకుండా నీట్గా కలుస్తుంది అనమాట ఇట్లా విస్కర్తో కలుపుకున్నాక. ఇంకొంచెం వాటర్ వేసుకోవాలి. మనం మిరపకాయ బజ్జీలకి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలండి. సో మంచిగా సాఫ్ట్గా వచ్చేస్తుంది దీంతో కలిపితే మనకి ఎక్కువ టైం కూడా పట్టదనమాట. సో చూడండి పిండి అయితే రెడీ అయింది మనకి. ఇంకా కొంచెం వాటర్ వేయొచ్చు, బాగా చిక్కగా ఉంది కాబట్టి కొద్దిగా వేయొచ్చు అనమాట, జస్ట్ కొంచెం.
చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి మనకి. ఇలా చూసారు కదా, ఇలా ఉంటే మనకి బజ్జీలు వేయడానికి వీలుగా ఉంటుందన్నమాట. సో ఇట్లాంటి బౌల్లో మనం మిక్స్ చేసుకుంటే మనకు తీసి వేయడానికి కూడా ఈజీగా ఉంటుంది గిన్నెలో వేసిన దానికన్నా. సో చూడండి ఇలా. సో మొత్తం మిక్స్ అయిపోయింది. నేనైతే ఇప్పుడు బాండీ పెట్టుకుంటున్నాను. సో యాక్చువల్గా నిన్న గారెలు చేసిన ఆయిలే అండి. నేను చెప్పా కదా 2 టైమ్స్ అయితే వాడతానని చెప్పి. సో ఇది 2 టైమ్స్ అయితే నేను వాడుతున్నాను అనమాట. ఇది సెకండ్ టైము, తర్వాత ఇంకా వాడను. నూనె అయితే కాగాలి ఈలోపు. సో నూనె అయితే కాగిందండి. నేను ఇప్పుడు ఈ బజ్జీలు అయితే వేస్తున్నాను. అండ్ ఇలా మనం రెండు వైపు కూడా ఇలా తడుపుకొని దీన్ని మనం నూనెలో వేసుకోవాలి. సో చాలా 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 యమ్మీగా ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి అసలు. చూడండి, ఇది మనం మిరపకాయ బజ్జీలాగా రెండోసారి వేయించాల్సిన పని లేదు, ఒక్కసారి వేయిస్తే సరిపోతుంది. చూడండి ఎంత బాగున్నాయి అసలు, చాలా బాగుంటాయి అన్నమాట. మంచిగా రెడ్ కలర్లో వచ్చేలా మనం వేయించుకోవాలి. నాకైతే చాలా ఇష్టం, చాలామంది ఇష్టపడతారు తమలపాకు బజ్జీలు. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయో. చూడటానికి మిరపకాయ బజ్జీలా ఉంటాయి వేగిన తర్వాత, కానీ అసలు ఎంత టేస్టీగా ఉంటాయి అంటే అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. కారం మనం కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఇవి ఆటోమేటిక్గా కారం ఉంటాయి కాబట్టి. మనం చూస్తున్నారా ఎంత బాగా వేగుతున్నాయో అసలు. సో మన ఇష్టం అనమాట, ఎన్నైనా వేసుకోవచ్చు ఇలా. సో నాకైతే చాలా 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 ఇష్టం. చక్కగా వేగుతాయి చూడండి. ఇవి మనం 2 సైడ్స్ చక్కగా వేయించేసుకొని బౌల్లోకి తీసుకోవడం. ఇంకా చూడండి తిప్పుకోవాలి ఒకసారి వేగిన తర్వాత. మీలో ఎంతమంది చేస్తారండి ఇవి? ఒకప్పుడైతే మా మదర్ చాలా చేసేవాళ్ళు. నానున్నప్పుడైతే తమలపాకులు కానీ ఏమున్నా సరే మిరపకాయ బజ్జీలు అవి బాగా చేయించుకునేవారు అనమాట. ఆలుగడ్డ బజ్జీలు అంటే నాన్నకు చాలా ఇష్టం ఉండే. అసలు పండగ వచ్చిందంటే పెసరగారెలు, ఆలుగడ్డ బజ్జీ ఇవే మెయిన్. ఎవరన్నా ఇంటికి వస్తున్నారన్నా గెస్ట్ ఆలుగడ్డ బజ్జీలు చేయి, ఆలుగడ్డ బజ్జీలు చేయి, ఈజీ అయిపోతుంది. నాన్నకి ఇష్టం అనమాట చాలా, ఆలుగడ్డ బజ్జీలు అంటే బాగా ఇష్టం. చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయో. సో ఇలా మనం మంచి రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట.
సో చూడండి ఎంత చక్కటి కలర్ వచ్చాయో. ఎమ్మి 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 తమలపాకు బజ్జీలు. చూసారా? సో ఇవి ఒక వాయ అక్కడ వేసేస్తున్నాం. అండ్ రెండో వాయకి మనం తగ్గించుకొని వేసుకోవాలన్నమాట. ఫస్టే వేస్తే ఏంటంటే మాడిపోతాయి. సో సెకండ్ వాయ నేను వేస్తున్నాను. మీకు ఒకటి పెద్దది వేసుకోవచ్చు అని చెప్పాను కదండి. సో నేనైతే ఇప్పుడు పెద్దది కూడా వేస్తున్నాను. తమలపాకు ఆకాకు వేసాను. సో ఇప్పుడు ఇవి హైలో పెట్టుకోవాలి. కొంచెం చూసారా, ఒకవైపు వేగిపోతూనే ఉన్నాయి. అంటే మనం బాగా వేడి మీద అలాగే హైలో ఉంచేస్తే ఏంటంటే మాడిపోతాయి, తొందరగా ఉడకవు. సో సిమ్లో పెట్టేసుకుంటే ఏంటంటే కొంచెం వేడైతే కొంచెం కొంచెం ఉడుకుతుంటే తర్వాత మనం హైలో పెట్టేసుకోవచ్చు. సో ఇవి మా తమలపాకు బజ్జీలు ఎలా ఉన్నాయండి చెప్పండి, కొంచెం చూసి కామెంట్ చేయండి. అందరు చూడండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ ఇవ్వండి, షేర్ చేయండి అండ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి. సో మీకు అందరికీ తెలుసు కదా మా వీడియోస్ ఎలా ఉంటాయో, చాలా నీట్గా చక్కగా. సో ఇలాగే మేము మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్ ఉన్నవి, మంచి మంచి వంటల వీడియోస్ అన్నీ కూడా చేసి పెడుతుంటాను నేను. సో చూడండి, ఈరోజైతే స్పెషల్ వచ్చేసి నాకు ఈ తమలపాకు బజ్జీలు. ఇవైతే ఫస్ట్ నేను చందు దగ్గర తీసుకెళ్ళి టేస్ట్ చూపిస్తాను, ఎలా ఉన్నాయని చెప్తాడో చూద్దాం, చందు ఎక్స్ప్రెషన్స్ చూద్దాం, ఓకేనా? సో సెకండ్ రౌండ్ కూడా అయిపోయింది, మంచిగా వేగాయి చూసారా.
ఇదిగోండి వేడి వేడి మన మిరపకాయ బజ్జీలా అనిపించే తమలపాకు బజ్జీలు. సో ఇవైతే మేము తినడానికి రెడీగా ఉన్నాం. ఫస్ట్ అయితే నేను చందు దగ్గర తీసుకెళ్తాను టేస్ట్ చూడమని చెప్పి. చందు టేస్ట్ చూసిన తర్వాత నేను టేస్ట్ చూస్తాను, ఓకేనా? Thank you. చూడండి వేడి వేడి ఎంత బాగున్నాయి చూడండి.
అడుగుతూ ఉండి ఇంట్లో టయానికి వంట అన్నం పెట్టేస్తా, మార్నింగ్ టిఫిన్ పెట్టేస్తా కాబట్టి
ఎప్పుడొచ్చావు అరుణాచలం నుంచి?
ఇక్కడ ఆవిడ కవితకు వచ్చిందండి ఇప్పుడు.
కొంతసేపు లేకపోతే ఎట్లా అనిపిస్తుంది, అందుకే అన్నిసార్లు ఫోన్ చేస్తాం.
అయ్యో, సో
ఎప్పుడొచ్చావు అరుణాచలం నుంచి?
హాయ్ కవితక్క.
నేను అరుణాచలం నుంచి పొద్దున వచ్చాను కవితక్క. ఆనంద్ చూడండి.
ఇగో వేడి వేడిగా తమలపాకు బజ్జీలు వేసుకొని వచ్చా.
ఏంటి కవితక్క? ఓ
కనపడట్లేదు అక్క, మా ఫోన్లో మా కెమెరాలో పట్టుకుంది.
మాకు ఇప్పుడే తెచ్చింది అక్క. సో
ఏ సేమ్ చూడ్డానికి మిరపకాయ బజ్జీ లాగా ఉన్నాయి అక్క.
అవి వేరే ఉంటాయి.
చూడటానికి మిరపకాయ బజ్జీలు లాగానే ఉంటాయి, కానీ ఇవి
ఎటుంది కెమెరా?
ఏమో
నాకు నమ్మకం లేదు దొర.
తమలపాకు బజ్జీలు.
నాకు నమ్మకం లేదు అట. సో మా అక్క సరే
టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పు.
ఫస్ట్ టైం
ఆగను,
తీసుకుందా?
అక్క మస్తు చేస్తుంది, డౌటే లేదు. కవితక్క ఉంటుంది.
చేస్తుంది కానీ ఇది ఫస్ట్ టైం కదా.
అవును, మా చెల్లి చేస్తుంది అక్క.
యోధాలు తింటున్నారు అక్క, ఇటుపక్క తీసుకో అక్క, ఇటుపక్క అక్క, ఓ అక్క వీళ్ళు తింటున్నారు, ఇట్రా ఇట్రా తింటున్నారు తీసుకో.
మా చెల్లి మోక్ష వాళ్ళ కోసం, మా చెల్లి మోక్ష
కవితకి సెల్ పెట్టి మాట్లాడిందండి బాబు.
వాళ్ళ కోసం చేస్తూ ఉంటారు, కానీ ఎప్పుడు టేస్ట్ చేయలేదు.
ఎలా ఉంది చెప్పండి, ఎలా ఉంది యోదమ్మ?
అలా చేసేదని చెప్పు.
మా దాంట్లో నేను చెప్తే మీ దాంట్లో సాస్ అంటే బాగుంది. అబ్బబ్బా, చందమామ చూడు భలేగా ఉంది, వెనక డ్రాయింగ్ వేసినట్టుంది.
అదిరిపోయింది అక్క,
ఇది నాకు పెట్టావా?
ఎలా ఉంది
ఫస్ట్ టైం అక్క నేను తింటాం.
టేస్ట్?
ఎంత బాగుందో అసలు.
Thank you.
Belated happy
ఈ
బాగున్నాయి అక్క,
బర్త్డే.
రెసిపీ మా అక్క వాళ్ళ ఛానల్లో ఉంటుంది చూడండి, కవితక్క వాళ్ళ ఛానల్లో, ammathonenu.
చాలా బాగుంటుంది. చూడటానికి మిరపకాయ బజ్జీలాగా ఉంటుంది, కానీ తింటే అసలు
మస్తున్నాయి అక్క, బాగున్నాయి.
ఆ తమలపాకు ఫ్లేవరు చక్కగా ఉడికి
బాగుందో, ఎంత బాగుందో అక్క.
వేడివేడిగా ఫస్ట్ నీకోసమే తీసుకొచ్చా.
ఫస్ట్ టైం నేను తింటాం ఇవి, ఎప్పుడు తినలేదు.
ఎందుకు అక్క మీ ఫంక్షన్లో ఎక్కువ తమలపాకు వేస్తారు కదా?
ఉందిరా, రేపు మళ్ళీ చేస్తాలే బజ్జీ. నేను చెప్పా అదే ఫంక్షన్లలో మాకు ఎక్కువ మిరపకాయ బజ్జీల కన్నా కూడా ఒకప్పుడు తమలపాకు బజ్జీలు ఎక్కువ
నాకు తీసేసుకున్నా నేను
అవును.
చేసేవాళ్ళు.
తమలపాకు అంతా తీసి పక్కన పెట్టుకున్నా.
అయితే ఇది అంతరించిపోతున్న ఫుడ్ అన్నమాట. ఇది
తిన్నా, ఫస్ట్ తిన్నా, తమలపాకుతోనే తిన్నా.
చాలా మంచిది తమలపాకు, దగ్గు జలుబు ఏమున్నా కూడా వదిలిపోతాయి.
తమలపాకు మంచిది.
అసలు ఇది అంతరించిపోతున్న ఒక స్నాక్ ఐటమ్ అన్నమాట.
బాగుంది
బాగుందా?
జనాలకి ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి తెలీదు ఈ స్నాక్ గురించి.
ఏం మమ్మీ?
అదే తమలపాకు తింటే మంచిది హెల్త్ స్కిన్.
బయట ఎక్కడ అమ్మరు తెలుసా, ఇది మనం ఇంట్లోనే చేసుకోవాలి. ఇది తమలపాకు బజ్జీలు బయట అమ్మరు, మిరపకాయ బజ్జీల్లాగా.
వామ్ బజ్జీలు కూడా కదక్క,
వామాకు బజ్జీలు కూడా బయట అమ్మరు.
వామాకు వామాకు
వామాకు బజ్జీలు, తమలపాకు బజ్జీలు.
వామాకు బజ్జీలు కూడా ఒకరోజు చేశాను. సో ఇది అంతరించిపోతున్న స్నాక్ అన్నమాట. ఇప్పుడు జనరేషన్ పిల్లలకి తెలీదు.
అంతరించిపోయే కొన్ని తెచ్చావండి మరి.
కొన్ని చేసా, రేపు చేస్తా మళ్ళీ స్పెషల్గా. ఇప్పుడు
చూడటానికి మిరపకాయ బజ్జీలానే ఉంది అక్క.
అదేంటంటే మనం ఆకాకు వేయొద్దు అనమాట. ఆకాకు వేస్తే కొంచెం ఇంత వెడల్పుగా ఎక్కువ పిండి స్పేస్, తినడానికి ఇది ఈజీగా ఉంటుంది. అంత పెద్ద ఆకాకు పిల్లలు తినరు కాబట్టి పొడుగ్గా కట్ చేస్తాం.
కట్ చేసావా?
కట్ చేసి వేస్తే అంటే చూడటానికి మనకి మిరపకాయ
బాగుంది.
మరి ఘాటు ఎలా వచ్చింది?
బజ్జీల్లా ఉంటాయి.
ఘాటు
తమలపాకు ఘాటే ఉంటుంది కదా, లైట్గా కారం వేస్తాము, వాము వేస్తాము.
నవ్వుతుంది ఘాటు వస్తుంది.
వాము ఘాటు కొంచెం తగులుతుంది, కారం ఘాటు.
పిండిలో వామేస్తారా?
వాము కూడా వేయాలి, శనగపిండి కదా, సో అందుకని వాము కూడా వేయాలన్నమాట కొంచెం
ఇక మా అక్క అయితే 2 కేజీలు, కవిత అక్క అయితే 2 కేజీలు శనగపప్పు బట్టి ఎండబెట్టమంది.
పిండి.
ఎండబెట్టేశాను. 3 రోజులు ఎండబెట్టా. నేను ఒక రోజు ఏదో పని మీద బయటకు వెళ్ళా. అక్క ఏమంది కింద బాల్కనీలో ఎండబెట్టుకుంటా అని తీసుకుంది.
ఊరెళ్ళినప్పుడు
2 కేజీలు పచ్చనపప్పు అండి.
గోడ మీద పెట్టా.
పావురాళ్ళు వచ్చి గోడ మీద పెడితే గిన్నెలు అవతల పడేసినాయి, మొత్తం పడిపోయింది.
2 కేజీల శనగపప్పు పోయింది మొత్తం.
మళ్ళీ 2 కేజీలు శనగపప్పు తెచ్చి మళ్ళీ నిన్న
మళ్ళా
ఏమో శనగపప్పుకు చరిత్ర ఒకటి, చింతపండుకి ఇంకో చరిత్ర.
పొద్దున్న మళ్ళీ
చింతపండు నేను బయట ఎండబెట్టమన్నప్పుడల్లా వర్షం పడుతుందండి.
మళ్ళీ రండే పొద్దున ఈసారి ఏం చేస్తాం, పప్పు వేస్ట్ అయిపోయిందని పొద్దున్న దాకా కాపలా ఉండి ఎండబెట్టి పిండి పట్టించుకొని వచ్చినాం మొన్న వెళ్ళి
మా సీనుగాడు ఏమన్నాడు తెలుసా అక్క,
తేంగానే ఫస్ట్ ఇదే చేశా.
చింతపండు.
చింతపండు బయట పెట్టినప్పుడల్లా వర్షం వస్తుంది కానీ వదిన నాకు కూడా చింతపండు ఇవి ఎప్పుడు వర్షం అంటే అప్పుడు మా ఇంటి ముందు పెట్టుకుంటాను.
యోదా బాటిల్ మొన్న చింతపండు ఎండబెట్టాము
పంపించాల్సింది. మంచిగా ఎండిందండి చింతపండు.
మంచి ఇలా ఇలా అన్నా వర్షం రాదనుకున్నాం.
నేను సునీత షాప్కి వెళ్ళి వచ్చేసరికి కుంభ వృష్టి పడింది.
అవును
అసలు మొత్తం తడిసి ముద్దయిపోయింది మొత్తం.
అది ఎప్పుడు పెట్టినా అంతే.
ఇక అది మనకి ప్రాప్తం లేదనుకున్నాం అంతే.
ఏంది
చింతపండు ఎప్పుడు మళ్ళీ ఎండబెట్టే ఈరోజు మళ్ళా అందుకే పప్పులు పెట్టింది.
మళ్ళీ ఎండబెట్టింది మా సునీత. అసలు మా సునీత ధైర్యానికి, మా సునీత ఓపికకి మళ్ళీ ఎండబెట్టింది.
ఎండబెట్టే తీసే ఇప్పుడే.
మా కవితకి ఇవాళ నవ్వుతుంటే చూసానండి నేను. అసలు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళట్లేదు. ఆ డల్నెస్ చూసి మా కవితక్క కొంచెం ఒక సిచ్యువేషన్ ఒక డల్గా ఉండడం వల్ల నేను మా కవితకి ఇంటికి కూడా వెళ్ళలేదు.
అటు
అంటే నేను అలా చూడలేను. బేసిక్గా హాస్పిటల్కి కొన్ని వెళ్ళను. నా అక్కకి తెలుసు కవితక్కకి ఎందుకు వెళ్ళనో తెలుసు. పెద్ద అసలు నేను వెళ్ళను, నాకు కొంచెం ఫోబియాలు ఉన్నాయి. డల్లుగున్న వాళ్ళ ఇంటికి అస్సలు వెళ్ళను, నాకు తెలియని ఇది అన్నమాట. మా
కొంచెం ఇంకా షాక్ నుంచి నేను కోలుకోలేదు. ఈరోజే కొంచెం బయటపడుతున్నా.
1 వీక్ అవుతుంది.
కానీ
అసలు ఆమె టెన్షన్ పట్టం కాదు, కానీ నేనైతే అసలు ఎలా ఆ భగవంతుడికి నిజంగా ఆ భగవంతుడికి తెలుసు అండి. నేను దర్శనం చేసుకుని వచ్చాను. అక్కడ కూడా మా అక్క గురించి మొక్కాను. అంటే మా అక్క ఇలా ఉండాలి, మా అందరు ఇలా ఉండాలని మొక్కుకున్నాను. అక్క గురించి మొక్కాను, అక్క వాళ్ళ చెల్లెలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ హస్బెండ్ గురించి మొక్కాను, సితిదా గురించి మొక్కాను.
మా చెల్లి వాళ్ళ హస్బెండ్కి కూడా బాగాలేదు పాపం, వైరల్ ఫీవర్ అంట 2 డేస్ నుంచి, అన్ని జాయింట్ పెయిన్స్.
అయ్యో అవునా. మొన్న అసలు నిజంగా అండి, నిజంగా వాళ్ళు ఎంతైనా మన రక్తబంధం రక్తబంధమేనండి.
నిన్న అన్నావు అక్క.
ఎవ్వరు ఏమనుకున్నా సరే ఒకనొక టైంలో రక్తబంధం విలువ రక్తబంధం విలువ.
ఏడవట్లే.
ఇప్పుడు ఎంత తిట్టుకున్నా కొట్టుకున్నా అక్క అక్కే, చెల్లె చెల్లె. నిజంగా నేను మొన్న వాళ్ళ
మధ్యరాత్రి అవసరం.
అది ఒక అవసరానికి వాళ్ళు రావటము అది చేయటం అది వేరే పక్కన పెట్టినట్టయితే అది వాళ్ళ చెల్లి రావటం వేరు, చెల్లి వాళ్ళ హస్బెండ్ కూడా చేయటం వేరు. అది నేను ఎటు చెప్పాలి నాకు అర్థం కావట్లేదు. ఒక సిచ్యువేషన్కి వాళ్ళు రావటము. అండ్ నేను కూడా అసలు చాలా అంటే దేవుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళంతా బాగుండాలి మనస్ఫూర్తిగా మొక్కాను రా సబిత. ఎందుకంటే నువ్వు కూడా నాకు సొంత చెల్లె లాంటి దానివే.
నాకు కూడా నీ పద్ధతులు అన్నీ నచ్చుతాయి. ఎందుకంటే పద్ధతిగా ఉండాలనుకుంటావు నువ్వు. ఎట్లా అంటే నాకు తెలిసినంత వరకు నువ్వు ఎలా అనుకుంటావంటే నలుగురిలో నవ్వుల పాలు అవ్వకూడదు, మనం ఏదన్నా ఒక ఇదిగా చేసుకోవాలి, తొందరపడి ఏది ఖర్చులు పెట్టుకోకూడదు, ఇలాంటి ఒక పెద్దరికం మనస్తత్వం నీది. నేను అన్నీ అబ్జర్వ్ చేసినట్టయితే నేను నీ గురించి తెలుసుకున్న విషయంలో నాకు అట్లుంటే చాలా ఇష్టం రా.
అన్న నీ పట్టుకోవా?
మీ గురించి కూడా నేను మొక్కాను, శివయ్య దగ్గర మొక్కాను, మీ పిల్లలు బాగుండాలని మొక్కాను, సార్ బాగుండాలని మొక్కాను, అమ్మ కూడా బాగుండాలని మొక్కాను, అమ్మకి చేయదు నొప్పండి అది కూడా మొక్కాను.
గ్యాస్ బంద్ చేస్తావా తల్లి?
మ్యాక్సిమం ఎందుకంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ బాగుంటేనండి ఆటోమేటిక్గా మనం బాగుంటామండి. అది నేను ఎక్కువ నమ్ముతాను, నేను బాగా నమ్ముతా. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మనం బాగుండాలని కోరుకుంటే అట్మాస్ఫియర్ గుడ్గా ఉంటే అంతా బాగుంటుంది అనమాట.
ఏదో ఒక లెక్క మేము వచ్చాంలే, బాధపడకు.
అలా అని కాదు, నిజంగా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ దేవుడు కొందరికి అట్లా అమ్మో అసలు అది కొన్ని తెలుసుకున్న పరీక్ష అనుకోవాలి నిజంగా.
పరీక్ష తట్టుకోలేస్తారా లేదా వీళ్ళు అని అనుక్షణం మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు.
అవును,
మనం ధైర్యంగా తట్టుకొని నిలబడ్డాము అంటే ఆయనే మనకి దారి చూపిస్తాడు.
నిజంగా నేనైతే మాత్రం చాలా టెన్షన్ పడ్డాను. సో అంటే అన్ని విషయాలు మనం చెప్పలేము కాబట్టి చెప్పలేకపోతున్నాం. మళ్ళీ ఏంటి అని కూడా మీరు అడిగినా నేను చెప్పలేకపోవచ్చు, సిచ్యువేషన్స్ ఒక్కోసారి అంతే, అంతకుమించి ఏం లేదండి. సో మీరు కూడా మా అక్క వాళ్ళ ఛానల్ ఎవరైతే ఆదరిస్తున్నారో ప్లీజ్ అండి, మీరు అందరూ మళ్ళీ ఆదరించండి.
ఇప్పుడు జ్వరాలు వస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వేడి నీళ్ళు కాగబెట్టుకొని తాగాలి.
అక్క ఎనర్జీగా వీడియోస్ అయితే చేయడానికి ప్రయత్నిస్తుంది. తను ఏంటంటే వ్యూవర్షిప్ పోగొట్టుకోకూడదు, సబ్స్క్రైబర్స్ని నిరుత్సాహపరచకూడదని ఆ సిచ్యువేషన్స్లో కూడా తను వీడియో చేయాలన్న ఆలోచనతో కొన్ని ముందుకెళ్ళిందండి.
బర్త్డే విషెస్ అన్నీ చెప్పడము
ఇప్పుడు అవి కూడా చెప్పడం జరిగిందనమాట. కానీ అక్క ఫేస్లో ఆ గ్లో అయితే లేదు, ఎందుకంటే సిచ్యువేషన్స్ అలా వచ్చాయి కాబట్టి. ఇక ముందు అక్క నవ్వుతూ ముందు మంచిగా వీడియోస్ అయితే తీసుకొస్తుంది.
అన్నం పని చేసావా గ్యాస్?
చేస్తాను.
అన్నయ్య గ్యాస్ బంద్ చేసావా?
మనస్ఫూర్తిగా అక్కను ఆదరించండి. అలాగే అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మీరు కూడా మనస్ఫూర్తిగా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you so much.
ఇప్పుడైతే మా సిత్తుగా టేస్ట్ చూస్తుంది. ఇది ఎలా ఉందో చెప్పు.
వెయిట్ చేసి చూడాలి.
చిన్న చూడు, టేస్ట్ చూడు. ఎలా ఉన్నాయి?
బాగుంది.
టేస్ట్ బాగున్నాయి కదా?
నాకు బేసిక్గా తమలపాకు, వామాకు బజ్జీలు నచ్చవు.
నచ్చవు దానికి. మిరపకాయ బజ్జీ కూడా తినదు ఒక్కటి కన్నా ఎక్కువ. ఈ ఆలుగడ్డ బజ్జీ అసలు ముట్టనే ముట్టదు. ఈ బజ్జీలకి ఇది పూర్తి వ్యతిరేకం అన్నమాట. కానీ ఎలా ఉన్నాయి ఇవి?
బాగుంది.
ఇందులో తమలపాకు ఉంటుంది.
అంటే టేస్ట్ నిజంగా బాగుంది, కానీ నేను నాకు నచ్చని, నేను తినను బేసిక్గా. కానీ బాగుంది, బాగుంది.
టేస్ట్ బాగుందా?
తొందర అంటే ఇట్లా మెల్ట్ అయిపోతుంది నోట్లో.
మంచిగా లోపల ఆకు కూడా చక్కగా ఉడుకుతుంది, మంచిగా మెల్ట్ అయిపోతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది.
బాగుంది.
మనం శనగపిండి ఒక్కటే కాదు, ఇందులో మనం తమలపాకు వేసుకున్నాం. తమలపాకు డైజెషన్ కానీ, దగ్గుకు కానీ, జలుబుకు కానీ వీటన్నిటికీ మంచిది. ప్లస్ అందులో వాము కూడా వేస్తున్నాం కదా కొంచెం మనం, సో మనకంత ప్రాబ్లం ఉండదన్నమాట. ఈ మిరపకాయ బజ్జీలు వీటన్నిటికన్నా కూడా తమలపాకు బజ్జీలు కొంచెం మంచివి హెల్త్కి కూడా.
బాగుంది.
అది సో ఓకేనా?
చాలా బాగుంది.
ఎట్లుంది మమ్మీ?
నిజంగా చాలా టేస్టీగా ఉంది. చాలా సంవత్సరాల తర్వాత నేను తమలపాకు బజ్జీ తింటున్నా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది నిజంగా. ఇప్పుడు జనరేషన్ పిల్లలకైతే అసలు వీటి గురించి తెలియనే తెలియదు, నిజంగా తెలియదు. అంతరించిపోతున్న పాత తరం స్నాక్స్ అనమాట. ఎందుకంటే ఇవి బజార్లో దొరకవు. మిరపకాయ బజ్జీలు, ఆలుగడ్డ బజ్జీలు అమ్మినట్టు ఈ తమలపాకు బజ్జీలు అమ్మరు, వామాకు బజ్జీలు అమ్మరు. ఇవి హెల్దీ, వాటన్నిటికన్నా కూడా ఇవి కొంచెం హెల్దీ. సో మీ పిల్లలు కూడా మీరు చేసి పెట్టి టేస్ట్ చూపియండి. ఈ టేస్ట్ని వాళ్ళు చూడాలి. చూసి అసలు చాలా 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 బాగుంది. Thank you. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా వీడియో చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే కామెంట్ పెట్టండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా thanks అండి, మమ్మల్ని ఇంత సపోర్ట్ చేసి, ఇంత మాకు సొంత మనుషుల్లాగా మీరు ట్రీట్ చేస్తూ, మాకు సలహాలు ఇస్తూ, ఇంత హెల్ప్ చేస్తున్నందుకు మీకు many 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 thanks. Thank you.
మీరు కూడా ట్రై చేసి కామెంట్ పెట్టండి ఎట్లుంది అని.
మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ పెట్టండి.